Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒక మంచి super tasty healthy dry fruit బర్ఫీని అయితే ఎలా తయారు చేసుకోవాలో చేయించబోతున్నాను. ఇందులో మనము షుగర్ కానీ బెల్లం కానీ ఏమీ యూజ్ చేయట్లేదండి. చాలా చాలా హెల్దీ వేలో ఈ డ్రై ఫ్రూట్స్ బర్ఫీని అయితే చూపిస్తున్నాను. నేను చెప్పిన కొలతలు కనుక మీరు కనుక ట్రై చేస్తే అచ్చము స్వీట్ షాప్ టెక్స్చర్ అయితే వచ్చేస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్దీ కూడా అండి. పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా చాలా హెల్దీ. ఒక్కసారి ఈ డ్రై ఫ్రూట్ బర్ఫీని మీరు కూడా ట్రై చేయండి. మరి ఎంతో సూపర్ టేస్టీగా ఉండే ఈ డ్రై ఫ్రూట్ బర్ఫీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకోండి. నెయ్యి కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఇప్పుడు పావు కప్పు వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న బాదం పప్పు పలుకులు, సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న పావు కప్పు జీడిపప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు పిస్తాను కూడా వేసేసి వీటన్నిటిని సన్న మంట మీద అంటే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం దోరగా వేయించేసుకోవాలండి. ఇవి పూర్తిగా వేగాల్సిన పని లేదండి, జస్ట్ ఒక టూ are three minutes బాగా వేయించేసుకుంటే సరిపోతుంది. మీరు కనుక లార్జ్ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే ఇంగ్రీడియంట్స్ని డబల్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ వరకు melon seeds, one tablespoon వరకు సన్ఫ్లవర్ సీడ్స్ అండి. నెక్స్ట్ టూ టేబుల్ స్పూన్స్ వరకు పుచ్చగింజలను కూడా వేసేసి వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలండి. మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ చాలా చాలా హెల్దీ అండి మన శరీరానికి. అలాగే మనం తీసుకున్న బాదంలో గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది అండ్ బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. కాజులో కూడా జీడిపప్పులో ఉండే కాపర్, జింక్ రోగనిరోధక శక్తిని పెంచడంలో ఉపయోగపడుతుంది. పిస్తాలో కూడా క్యాన్సర్ లక్షణాలని తగ్గిస్తుంది, మెదడుని చురుగ్గా పనిచేస్తుంది, శరీరానికి అధిక పోషకాలను అందిస్తుంది. గుమ్మడికాయ గింజల్లో కూడా బరువు పెరుగుదలను కంట్రోల్ చేస్తుంది, షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది, జీర్ణక్రియ కూడా చాలా మంచిదండి. అలానే మనం తీసుకున్న మెలన్ సీడ్స్లో కూడా బీటా కెరటిన్తో పాటు విటమిన్ సి, ఈ, ఐరన్ కూడా చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నిటిలో. చూడండి, ఈ విధంగా అన్నీ మంచిగా చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు అంటే రెండు టేబుల్ స్పూన్స్ లేదా మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఎండు ద్రాక్షను కూడా వేసేసి వీటన్నిటిని కూడా మంచిగా వేయించేసుకోవాలండి. అలాగే మీ దగ్గర నల్ల ఎండు ద్రాక్ష ఉన్నా కానీ అది కూడా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ అంజీరు ఉంటే అంజీరు కూడా వేసేయండి, ఒక రెండు లేదా మూడు వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటన్నిటిని కూడా మంచిగా వేయించేసుకోవాలి. ఇలాగా దోరగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఎండు కొబ్బరి తురుము ఉంటే ఎండు కొబ్బరి తురుమును వేసేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేసేస్తున్నాను. ఇలాగా అన్నీ వేయించేసుకున్నాక ఒక వన్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని అయితే వేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, మనం తినేటప్పుడు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా ఇలాచీ పౌడర్ని కూడా వేసేసాక ఒకసారి మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటన్నిటిని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ క్వాంటిటీకి నేను రెండు వందల యాభై గ్రాముల వరకు పండు ఖర్జూరాన్ని అయితే తీసుకున్నానండి. ఇలాగా బ్లాక్గా ఉండే తీసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అండ్ టెక్స్చర్ కూడా చాలా చాలా బాగుంటుందండి. వీటన్నిటిని ఒకసారి బాగా వాటర్తో వాష్ చేసేసుకొని లోపల సీడ్స్ని తీసేసి ఇలాగా ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఖర్జూర పండులో కూడా ఎన్నో పోషకాలు అయితే ఉంటాయండి. అలాగనే గుండె ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు లేకుంటే బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా డైలీ ఒక టూ are three తీసుకోండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. చూడండి, ఈ విధంగా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాక ఇప్పుడు మనము ఇందాక వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ప్యాన్లోనే ఒక వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకొని నెయ్యి కొంచెం హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న ఖర్జూరం పేస్ట్ని కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే బాగా కదుపుకుంటూ సాఫ్ట్గా స్మూతీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలండి. మీరు అలానే వేసేసి వదిలేయకుండా గరిటతో నిదానంగా స్మాషీగా చేసుకుంటూ స్మూతీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. లేకుంటే అడుగున మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. నాకు ఒక ఐదు లేదా పది నిమిషాలకి చూడండి టెక్స్చర్ అనేది ఈ విధంగా అయితే వస్తుంది. మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఇక్కడ టెక్స్చర్ అనేది చాలా స్మూతీగా చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. ఒక ఐదు లేదా పది నిమిషాలకి ఈ విధంగా సాఫ్ట్ టెక్స్చర్ వచ్చేంత వరకు వేయించేసుకుంటే సరిపోతుందండి. మీకు ఒకవేళ ఖర్జూరం పేస్ట్ అనేది సాఫ్ట్గా కనుక అవ్వకపోతే ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసేసుకొని ఇలాగా స్మాష్ చేసేసుకోవటం వల్ల ఇంకొంచెం సాఫ్ట్గా అయితే అవుతుంది. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి మీ దగ్గర జాజికాయ పౌడర్ ఉంటే కనుక ఒక పావు టీ స్పూన్ వరకు వేసేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ ఖర్జూరం పేస్ట్ అనేది మంచిగా మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసేసుకోవటం వల్ల మంచిగా డ్రై ఫ్రూట్స్ అనేవి ఖర్జూరం పేస్ట్కి స్టిక్ అవుతాయి. మనం చేసుకునేటప్పుడు బర్ఫీస్ కూడా మంచి టెక్స్చర్ అనేది వస్తుందండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. గరిటతో నిదానంగా మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలాగా మిక్స్ చేసేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వండి. మీరు ఇలానే వెంటనే లడ్డూల్లాగా కానీ బర్ఫీలా కానీ చుట్టేసుకుంటే చెయ్యి అనేది కాలిపోతుంది. కొంచెం గోరువెచ్చగా అంటే మనము చేతితో పట్టుకుంటే కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడు ఇప్పుడు చేత్తో అంతా బాగా కలిపేసేసుకొని ఇలాగా రోల్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రోల్ చేసేసుకున్నాక మీకు కావాలనుకుంటే లడ్డూల్లాగైనా రోల్ చేసేసుకోవచ్చు, లేకుంటే బర్ఫీ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు అండి. నేను ఇలాగా బర్ఫీ షేప్స్లో సిలిండ్రికల్ షేప్లో రోల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, ఈ విధంగా లడ్డూల్లాగైనా చుట్టేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనం చేసుకున్న లడ్డూలైనా బర్ఫీస్ అయినా మంచి కలర్ఫుల్గా కానీ మంచి టేస్టీగా ఉండటానికి ఒక వన్ టీ స్పూన్ వరకు గసగసాలని కూడా పెనం మీద లైట్గా ఒక నిమిషం పాటు దోరగా వేయించేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకొని పెట్టుకోండి. నేను ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది, అందుకే మీకు ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడు కొంచెము అండి. ఇక్కడ నేను కట్లెట్ షేప్లో చేసుకోవడానికి రోల్గా చుట్టేసుకున్నానండి. ఇప్పుడు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న పిస్తా పలుకుల్ని ఇలాగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలాగా పిస్తా పలుకుల్ని వేసేసుకొని నెక్స్ట్ మనము ఇందాక వేయించుకొని పెట్టుకున్న గసగసాలని కూడా ఒక పావు వంతు వరకు తీసేసుకొని ఇలాగా ఫ్లోర్ మీద కానీ లేకుంటే మీరు దేని మీద రోల్ చేసేసుకుంటే దాని మీద ఇలాగా స్ప్రెడ్ చేసేసుకొని ఇలాగా ఒక్కసారి రోల్ చేసేసుకుంటే మనం వేయించుకున్న గసగసాలు అనేవి బర్ఫీకి మంచిగా స్టిక్ అవుతాయండి. చూడండి, ఈ విధంగా రోల్ చేసేసుకున్నాక ఇప్పుడు ఈ బర్ఫీని మనము వెంటనే బర్ఫీ షేప్స్లో కట్ చేసుకుంటే షేప్ అవుట్ అవుతుందండి. ఇప్పుడు ఇలాగా ఒక పాలిథిన్ పేపర్ని కానీ లేకుంటే మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్నైనా తీసుకోండి. నేను ఇక్కడ నార్మల్ కవర్ని తీసేసుకొని ఇలాగా రోల్ చేసేసుకొని టైట్గా చుట్టేసుకోవాలండి. లేకుంటే మన బర్ఫీ అనేది స్టిఫ్గా ఉండదు. ఇలాగా రోల్ చేసేసుకున్నాక ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ట్వంటీ మినిట్స్ తర్వాత నేను మీకు ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసి మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. బర్ఫీ అనేది మంచిగా గట్టి పడిపోతుందండి. ఇలాగ గట్టి పడిపోయిన తర్వాత మనము ఈ సిలిండ్రికల్ షేప్ని మనము మన ఇష్టం వచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నానండి. మీకు కావాలనుకుంటే స్క్వేర్ షేప్స్లో అయినా లేకుంటే డైమండ్ షేప్లో అయినా లేకుంటే లడ్డూలాగైనా చుట్టేసుకోవచ్చండి. మీ ఇష్టం వచ్చిన షేప్స్లో అయితే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నైఫ్ని తీసేసుకొని ఇలాగా రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. చూడండి, మంచిగా టెక్స్చర్ అయితే వచ్చింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. రోజుకి ఒకటి లేదా రెండు వరకు మీ పిల్లలకి కానీ లేకుంటే ఇంట్లో పెద్దవాళ్ళైనా తినొచ్చండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇలానే మిగిలిన అన్నిటిని కూడా ఇలాగా రౌండ్ షేప్లో కట్ చేసేసుకొని అన్నిటినీ ఒక ఎయిర్ టెన్ కంటైనర్ బాక్స్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటే ఒక వన్ మంత్ పాటు అయితే ఉంటాయండి. మరి ఈ రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. చాలా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే, పక్కాగా ట్రై చేయండి. మీ పిల్లలకి రోజుకి ఒకటి లేదా రెండు వరకు ఇవ్వండి, చాలా హెల్తీగా ఉంటారు. Thank you for watching. Bye bye.